నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మాజీ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఫైల్ చేశారు, క్రిమినల్ కేసులు. ఇన్నర్ రింగ్ రోడ్డు కుంభకోణం, లిక్కర్ స్కాము, ఇసుక కుంభకోణం ఇట్లా అని. అయితే సదరు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఫైల్ చేశారు అప్లికేషను. ఇట్లా నన్ను అరెస్ట్ చేసే థ్రెట్ ఉంది, ఇటువంటి కార్యక్రమాల మీద నా మీద బురదల్లే కార్యక్రమంతో ఇటువంటి కేసులు ఫైల్ చేశారు, నన్ను అరెస్ట్ చేయనీయకుండా యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేయండి అని అంటే సదరు ఈ కేసులు చంద్రబాబు నాయుడు మీద, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు శ్రీ నరేష్ మీద కూడాను ఇద్దరు యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేశారు. ఇది single judge justice T Mallikarjunarao గారి దగ్గరికి వచ్చింది. ఇటు కంప్లైనెంట్ తరఫున ప్రాసిక్యూషన్ను ఆర్గ్యుమెంటు అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆర్గ్యుమెంటు, తర్వాత డిఫెన్స్ అంటే ఈ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారి తరఫున, అదేవిధంగా ఇంకో ఐఏఎస్ ఆఫీసర్ తరఫున వాదనలు విని ఇది కరెక్టే, వీళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళకి థ్రెట్ ఉంది కాబట్టి వీళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేస్తున్నాను అని చెప్పేసి ఈ సందర్భ సింగిల్ జడ్జి ఈ విధమైన ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళ మీద అభియోగం ఏంటి? వీళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్లో లంచాలు తిన్నారు, చేతులు మారాయని, లిక్కర్ స్కామ్లో వీళ్ళ పాత్ర ఉందని, ఇసుక కుంభకోణంలో వీళ్ళ చేయిలు ఉన్నాయని వీళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేస్తే వీళ్ళని అరెస్ట్ చేయనీయకుండా యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లికేషన్ పెడితే ఈ విధంగా యాంటిసిపేటరీ బెయిల్ సింగిల్ జడ్జి ఇవ్వడం జరిగింది. Thank you.